Kesavananda Bharati versus State of Kerala 1973. ఇది ఓ సాధారణ బ్రాహ్మణ స్వామీజీ కథ కాదు. ఇది భారత రాజ్యాంగాన్ని రక్షించిన ఓ యోధుడి కథ. స్వామి కేశవానంద భారతి కేరళలోని ఒక చిన్న ఆశ్రమాన్ని నడుపుతున్నాడు. ప్రభుత్వం తీసుకొచ్చిన భూ సవరణ చట్టం, ల్యాండ్ రీఫార్మ్స్ యాక్ట్ వల్ల ఆశ్రమ భూమిని స్వాధీనం చేసుకుంటామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. స్వామీజీ భూమిని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టుకు వెళ్తారు. స్వామీజీ వాదన ఏంటంటే, ఆర్టికల్ 26 ప్రకారం ధార్మిక సంస్థలు తమ ఆస్తిని నిర్వహించుకునే హక్కు ఉన్నదని ఆర్టికల్ 26 చెప్తుంది. కానీ ఈ ల్యాండ్ రీఫార్మ్స్ యాక్ట్ ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తుంది. ఇక్కడ ముఖ్యమైన ప్రశ్న వచ్చి పడింది. రాజ్యాంగ హక్కులు ప్రభుత్వం మానేసి ఏది కావాలంటే అది మార్చగలదా? భారత చరిత్రలోనే అతిపెద్ద కాన్స్టిట్యూషనల్ బెంచ్ 13 మంది న్యాయమూర్తులతో ఏర్పాటయింది. ఈ కేసులో వాదనలు 68 రోజులు కొనసాగాయి. ప్రశ్న ఏంటంటే, పార్లమెంట్ చట్టాలు మార్చగలదా? అయితే అది ప్రజల హక్కులకే ముప్పుగా మారిపోతుంది. ఈ కేసుతో ఏర్పడింది ఒక అపురూపమైన సిద్ధాంతం, బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రైన్. దీని ప్రకారం పార్లమెంట్ రాజ్యాంగాన్ని సవరించవచ్చు, కానీ రాజ్యాంగంలోని మూల పిల్లర్స్ అయినటువంటి ప్రజాస్వామ్యం, మౌలిక హక్కులు, న్యాయ వ్యవస్థ, స్వతంత్రత లాంటి వాటిని ఎప్పటికీ మార్చలేరు. 13 మందితో ఏర్పాటైన ఈ న్యాయమూర్తుల బెంచ్ 7-6 తేడాతో తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు భారత రాజ్యాంగానికి ఒక గట్టి గోడ కట్టింది. ఇకపై ఏ ప్రభుత్వమైనా రాజ్యాంగాన్ని ఎటువైపు లాగలేరు. ఇది ఒక స్వతంత్ర భారతంలో ప్రజల హక్కులకు విజయఘంటిక. ఈరోజు మనం నిర్భయంగా మాట్లాడగలగటం, ఓటు వేయగలగడం మన హక్కులు తెలుసుకునే అవకాశమే. కేశవానంద భారతి తీర్పుతో వచ్చింది ఒక వ్యక్తి పోరాటం, 13 మంది న్యాయమూర్తుల తీర్పు. ఇది ఒక దేశ చరిత్రను మార్చిన ఘట్టం.